హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీ కృష్ణ తులసి అండి. ఇది మిషను మిషన్కు సంబంధించిన వస్తువులు అవన్నీ ఉండే రూమ్ అండి. ఈరోజు దీని గురించే వీడియో. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి అండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? ముందైతే ఈ రూమ్ ఇలా ఉందండి. దీన్ని కొంచెం నేను మార్చుకుందాం అనుకుంటున్నాను. ఈ రూమ్కి పక్కన వెనకమాల అంతా మొదుగండి. పక్కనేమో గేదెలు ఉన్నాయి, వెనకమాలేమో చేలు ఉన్నాయి. ఆ చేలో మందులు కొట్టి ఆ ఎలికలకి మందులు పెట్టినప్పుడల్లా ఆ ఎలికలన్నీ ఇక్కడికి వచ్చేస్తున్నాయండి. అంతా ఆగమాగం చేస్తున్నాయి. నేనైతే అసలు ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ బయట ఏం క్లాత్లు ఏం ఉంచనండి, అన్నీ ఇంట్లోనే పెట్టుకుంటాను. కాకపోతే మనకి కట్ చేసినప్పుడు వేస్ట్ క్లాత్లు వస్తాయి కదా, వాటిల్లో కొంచెం పెద్ద పెద్ద ముక్కలు షేప్ పట్టీలకి వాటికి ఉపయోగపడతాయి అని కవర్లో పెట్టి అట్టు పెడతాను. అవన్నీ కొట్టేసినాయండి. కొట్టేసి అంతా ఆగమాగం చేసినాయి. సరే క్లాతులు పోతే పోయినాయి అనుకుంటే ఇక్కడ మీరు గమనించారా, ఈ మిషన్కి పక్కన ఇటువైపు ఇంకో మిషన్ ఉండేది, జిగ్జాగ్ మిషన్. ఆ మిషన్ దుమ్ము కొట్టుకుపోతుందని దానిపైన క్లాత్ కప్పానండి. కప్పేటప్పటికి వాటికి మదుగ్గా ఉండి ఆ లోపలికి వెళ్ళి ఈ మిషన్ అంతా కొట్టేసినాయి. అది అందుట్లో ప్లాస్టిక్ మిషన్ కదా, అవి ప్లాస్టిక్ అయ్యేటప్పటికి వా క్లాతులన్నీ లోపల పెట్టేసి అదంతా కొట్టేసింది. ఇది ఇక్కడ ఉండేది మిషను, ఈ మిషన్కి పక్కనే. ఇంకా అదైతే రిపేర్కి వచ్చిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇదంతా సర్దుకొని ఇక్కడ క్లాతులు కానీ ఏమి మొదుగు ఏమి లేకుండా నీట్గా సర్దుకుందాం అనుకుంటున్నాను. కొంచెం మనకి మొదుగ్గా లేకుండా ఖాళీగా ఉందనుకోండి, అంతసేపు ఎలుకలు రాకుండా ఉంటాయి కదా, అందుకోసం. అయినా నేను నాలుగు రోజులకి మూడు రోజులకి అంతా దుమ్ము దులుపుతానే ఉంటానండి. రోజు ఊడ్చి తుడుచుకుంటాను. అయినా కూడా దుమ్ము ఎక్కువగా ఉంటుంది పక్కన గేదెలు ఉండటం వల్ల. ఇంక ఈ ఎలుకలకి ఇంకా ఆగం అయిపోతున్నాయి. ఇంకా తప్పదు కదండి, సర్దుకుంటూ ఉండాలి. ఇంకా అందుకని కొంచెం ఇవన్నీ తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను అంతా బూజు దులిపేసుకొని ఇక్కడ ఉన్న వస్తువులు అవన్నీ తీసేస్తున్నానండి.
ఇక్కడ మీకు ఒక వస్తువు చూపించాలండి. మగ్గం అనేటప్పటికి మనకి పెద్ద పెద్ద మగ్గాలే చూస్తారు కదా, అలా కాకుండా అది వరకు ఇట్లా చిన్న మగ్గాలు వచ్చాయండి. మరి ఇప్పుడు ఉన్నాయో లేదో నాకు తెలియదు. ఇది రౌండ్గా ఉంటుంది స్టాండు, దానికి పెడతాము. నేను అంతకుముందు మగ్గం వర్కులు, శారీస్కి, డ్రెస్సులకి పెయింటింగ్లు అట్లా వేసేదాన్ని బయట వాళ్ళకి కూడా. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇప్పుడు మానేశానులేండి. స్టాండ్ కూడా ఉంది. మనం వాడినా వాడకపోయినా వస్తువులు ఎప్పటికైనా ఉపయోగపడతాయి కాబట్టి నేను జాగ్రత్తగా దాచుకున్నాను. స్టాండ్ మొచ్చు మీద ఉందండి. ఈసారి ఎప్పుడన్నా బూజు దులిపేటప్పుడు స్టాండ్ చూపించుతాను మీకు కూడా. చూడండి, ఎంత దులిపినా కూడా దుమ్ము వస్తానే ఉంటుంది. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా, దులుపుకోవాలి. అందుట్లో ఈ ఎండాకాలం ఏదన్నా పని చెయ్యాలి అంటేనే చాలా కష్టం అయిపోతుంది, కానీ తప్పదు. ఈ స్టాండ్ మీలో ఎంతమందికి తెలుసండి? కొబ్బరికాయలు పీసు తీసుకుంటారు. కొబ్బరికాయని ఇక్కడ ఈ పైన పెట్టి ఈ హ్యాండిల్తో ఇట్లా అన్నామంటే పీసు ఊరికే వచ్చేసిద్దండి. చాలా ఈజీ కూడా తీసుకోవటం. మామూలుగా అయితే ఎవరినన్నా బతిలాడాలి కొంచెం కొబ్బరికాయ పీసు తీసిరా అని. ఇది ఉందనుకోండి ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, ఇది అసలు ఎంత బరువు ఉందో, అస్సలు కదలటం లేదండి, చాలా బరువుగా ఉంది. మీకు డౌట్ వచ్చిద్దేమో, ఈ ఇక్కడ మిషన్కి సంబంధించిన రూమ్ అని చెప్పారు, ఇక్కడ మంచం అయ్యి ఎందుకు ఉన్నాయి అని. ఇది వచ్చేసి చెక్క వల్ల అండి. నేను దీని మీదే క్లాత్లు అవి కట్ చేసుకుంటూ ఉంటాను. అంతకుముందు ఇది ఈ బల్ల మీద కట్ చేసేదాన్ని. ఇదేమైపోయిందంటే అంత చుట్టబోయినట్టుగా పోయి కట్ చేస్తుంటే ఎత్తు పల్లాలుగా అయిపోయిందండి. ఇంకా దానివల్ల దాని మీద అసలు నీట్గా కట్ చేయడానికి రావట్లా. అందుకని ఇంకా ఇది మామూలు మంచకి మంచానికి చెక్క కొట్టించానండి, ఈ క్లాత్లు అవి కట్ చేసుకోవటానికి బాగుంటుందని. ఇంకా రోజు నేను బ్లౌజులు కట్ చేసిన, డ్రెస్సులు కట్ చేసిన, ఏవి కట్ చేసినా కూడా ఇంకా ఆ చెక్క బల్ల మీదే కట్ చేసుకుంటాను, నీట్గా వస్తాయని. ఈ మిషన్ అయితే బాగానే ఉందండి, ఏం కాలేదు. ఇంకా అదైతే రిపేర్ వచ్చింది, చూడాలి అది కూడా ఎంతవరకు పనిచేసిద్దో.
ఈ వైర్లు కూడా కొట్టేస్తున్నాయండి ఎంత జాగ్రత్త చేసినా కూడా. మొన్న ప్లగ్ బాక్స్ వైర్ కూడా అట్టాగే కొట్టేసి చేసి పిండి కొట్టే రోకళ్ళండి. ఇప్పుడు అందరూ మిషన్లు వాడుతున్నారులేండి పిండ్లు కొట్టడానికి. మేమైతే ఈ రోకళ్ళే వాడతాము అరిసెలకి ఏటికైనా పిండ్లు కొట్టాలంటే. ఇంక ఈ బ్యాట్ వచ్చేసి మా బబ్బులు చిన్నప్పుడు చాలా ఇష్టంగా కొనుక్కున్నాడండి. మేము కొనుక్కోవడానికి ఇచ్చిన డబ్బులన్నీ జాగ్రత్తగా దాచిపెట్టుకొని కొనుక్కొచ్చుకున్నాడు ఈ బ్యాట్ని. కాకపోతే నేను అసలు ఎప్పుడూ క్రికెట్ ఆడటానికి పంపించేదాన్ని కాదండి. నాకు అంతకుముందు రెండు మూడు సార్లు ఈ ఎక్కడికి వెళ్తున్నా కూడా నాకు బాల్ వచ్చి నాకే తగిలేదండి. అందుకే నాకు క్రికెట్ అంటే చాలా భయం. ఇంకా అందుకని ఆ భయంతో పిల్లల్ని కూడా ఆడుకోవడానికి పంపించేదాన్ని కాదు. ఇంకా ఆ బ్యాట్ అట్లాగే ఉండిపోయిందండి. ఇంకా తను అంత ఇష్టంగా కొనుక్కొచ్చుకున్నాడు కదా, నేను కూడా ఎన్ని ఇళ్ళు మారినా కూడా ఇంకా ఆ బ్యాట్ని మేము అట్లాగే జాగ్రత్తగా దాచిపెట్టాను. ఇంకా నేను అంతా నీట్గా దులిపేసుకొని అంతా ఊడ్చేసి తీ సర్దేశానండి. ఇంకా ఈ బల్ల ఉంది కదా, దీని మీద అంతా ఎలికలు ఆగం చేసి అంత దుమ్ము దుమ్ముగా అంతా చండాలంగా ఉందండి. ఇంక ఇది సర్పేసి తుడిచేశాను. కింద కూడా సర్పు నీళ్ళతో నీట్గా కడిగేశానండి. చూడండి, నీట్గా సర్దుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి, చెమటలు పోసిపోతున్నాయి ఏ పని చేయాలన్నా కూడా.
ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. ఇప్పుడైతే మొత్తం సర్దేసుకోవడం అయిపోయింది. సర్ఫ్ నీళ్ళు వేసి మొత్తం కడిగి వేసేసాను.
చూడండి, అటేమో గేదెలు, ఇటువైపు ఏమో చేలు.
అసలు ఎలికలు అంతా ఆగం ఆగం చేసినాయండి.
ఈ రూమ్ అంతా ఆగం ఆగం అయిపోతుంది.
పక్కనే గేదెలు, వెనకమాలేమో అంతా ఆకు తోటలు, దీనివల్ల ఎలికలు చేరేసి అంతా ఆగం ఆగం చేసేసి ఆ మిషన్ అంతా కొట్టేసినాయండి.
ఎప్పటికప్పుడు సర్దుతానే ఉంటున్నాను, అయినా కూడా ఆగం అవుతుందండి. కానీ తప్పదు కదా, ఇంకా చేసుకోవాలి.
నాది జిగ్జాగ్ మిషన్.
ఇంక ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి.
ఇవన్నీ సర్ది శుభ్రంగా అంతా సర్పేసి కడుక్కొచ్చేటప్పటికి ఈ టైం అయిపోయింది.
ఇంకా మొన్న బొబ్బట్లు చేసినప్పుడు పిండి కొంచెం ఉంది కదా, ఇంకా దాంతో ఇప్పుడు హనీ అయితే బొబ్బట్లు చేయమని అడుగుతుంది.
ఓకేనా?
ఇదిగోండి పిండి మెత్తగా మిక్సీ పట్టి ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇదైతే బొబ్బట్లు చేద్దాం. పూర్ణాలు చేద్దానంటే మొన్న చేసిన బొబ్బట్లు బాగున్నాయి, ఇప్పుడు కూడా బొబ్బట్లే చెయ్యి అన్నారు పిల్లలు మా వారు. ఇక అందుకని పిండి కలుపుతున్నానండి. ఏది చేసినా మనం పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసమే కదా, వాళ్ళకి ఏది నచ్చితే ఇంకా అదే చెయ్యాలి. ఇంకా అందుకోసం నేనైతే పిండి కలుపుకుంటున్నానండి. ఈ మైదా పిండి కలపటం చేతుల నిండా చుట్టుకుపోతుంది చూడండి.
మనం కలుపుతూ ఉంటే చేతులు చుట్టూ పోతూ ఉంటుంది. దీంట్లోకి కొంచెం కలపటం అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసామనుకోండి, చేతులకు చుట్టూ పోకుండా ఉంటుంది. ఇదిగోండి రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇంక ఇది కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా గేదెల పని ఉందండి, గేదెల పని చూసుకోవాలి, గేదెలకి జొన్న అన్నం వండాలి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుద్ది, చూస్తూనే ఉండండి. ఇంక ఇది కొంతసేపు పక్కన పెట్టేసేస్తాను. పిండి నానితే బాగా వస్తాయండి. చూడండి ఇక్కడైతే గేదెల పని అయిపోయింది. ఇంకా జొన్న అన్నం అయితే ఉడుకుతుందండి. జొన్న అన్నం ఉడికేలోపు ఈ ఉండలు చేసుకొని రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి పని ఈజీ అయ్యిద్ది. మెత్తగా మిక్సీ పట్టేటప్పటికి ఇది కూడా చేతులకు చుట్టుకుంటుందండి. ఉండలు అయితే రెడీ అయినాయి. ఇంకా మనం చేసుకోవటమే ఆలస్యం. జొన్న అన్నం అయితే ఉడికిందండి. ఇంకా నేను పెనం పెట్టేసుకుంటున్నాను. ఎండాకాలం మనం ఇట్లా బయట వంట చేసుకుంటా చల్లటి గాలిలో ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ వంట చేసుకున్న అందరం కలిసి కూర్చొని తినటం, కబుర్లు చెప్పుకోవటం చాలా బాగా అనిపించిద్దండి.
అంత చేతులు పెట్టారా?
చాలా బాగుంటుంది. బయట వాతావరణం అయితే భలే చల్లగా భలే హాయిగా ఉందండి. ఇలా చల్లటి గాలిలో బయట ఎంతసేపు వంట చేసినా కూడా మనకేం అనిపించదు.
అంత మంట పెట్టావు ఎట్టొచ్చింది?
అందులో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరు కబుర్లు చెప్తూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపించిద్ది.
పళ్ళెం తెచ్చాగా, పళ్ళెంలో వండలైతే
ఎంత పనైనా మనకి కష్టం అనిపించదండి. అంతేకాదు ఇట్లా బయట కూర్చున్నప్పుడల్లా మనం చిన్నప్పుడు జరిగినవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకైతే. అందరం కూర్చొని భోజనం చేయటం, పడుకొని చుక్కలు లెక్క పెట్టడం, చుక్కలు లెక్క పెడుతుంటే పులిపుర్లు వస్తాయి, లే చుక్కలు లెక్క పెట్టకూడదు అనేవాళ్ళు. అయినా కూడా మనం ఏదైతే వద్దంటామో అదే రెచ్చగా చేస్తాం కదా చిన్నప్పుడైతే, ఇంకా రెచ్చగా లెక్క పెట్టేవాళ్ళం. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి.
కట్టెల పొయ్యి అయ్యేటప్పటికి ఇది సెగ తగ్గించడానికి ఉండదు కదా, ఒక్కోసారి నల్లగా వస్తున్నాయి. సెగ ఎక్కువైనప్పుడు కొంచెం ఎర్రగా కాలుతున్నాయి, మిగతా అప్పుడు బాగానే ఉంటున్నాయి. చేయటం రానప్పుడేమో చాలా కష్టంగా అనిపించిందండి. కొంచెం చేయటం వచ్చేటప్పటికి ఇంత ఈజీనా అనిపిస్తుంది. మొన్నటికన్నా ఈరోజు అయితే చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగా కుదిరినాయి. ఏదైనా మనం శ్రద్ధగా రెండు మూడు సార్లు చేస్తే అవే వస్తాయి. ఇవి అంతా బాగానే ఉంది కానీ మైదా పిండి కాకుండా ఉంటే బాగుండేదండి. గోధుమ పిండితో మరి వస్తాయో రాదో తెలియదు కానీ మైదా పిండి ఎక్కువగా తినకూడదు కదా, అదొక్కటే నచ్చలేదు నాకు. మిగతా ఎంత బాగుంది. బొబ్బట్లు అయితే చేయటం అయిపోయిందండి. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. అంతేకాదండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మరొకసారి కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని అనుకోవద్దండి, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఈ బొబ్బట్లు అయితే టేస్ట్ చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.